దా దా.
కుడతా అన్న.
ఇక్కడ కొట్టాలి.
అన్న
ఉంటావే.
అట్టాగ నువ్వంట ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగింది.
ఏమండోయ్ నానిగారు.
వానా అంటారు.
అవునా? అయ్యో అయ్యా, నిజమా?
నిజమా
ఎప్పుడు అనుకోలేదే.
ఏమన్నా కనిపిస్తుంది కదా చెప్పడానికి.
అన్న? కొండపైకి వెళ్ళారా మీరు? ఉన్నారా పబ్లిక్? అంతేనా? డాన్సులు ఏం లేవా?
చేస్తున్నారు.
చేస్తున్నారా? పర్లేదు, thank you అన్న.
ఇంకా లేడీస్ డాన్స్ చేస్తున్నారు అంటే వాళ్ళు నవ్వుకుంటారు. బాబా బాబా భయ్యా అవసరమా?
వెళ్దాం.
నడుచుకుంటూ పోతున్నా అన్న. మనకు కావాల్సింది ఏంది?
అయ్యో ఎర్రగా ఉన్నది మట్టి చూడు కచ్చా.
దానికి పెట్టకు, ఎర్రగా ఉంటే నా బండి మొత్తం
అయ్యా సర్వీస్ చేసి ఇస్తారు సుల్లి. ఏంది
ఇంటికి పోయినా మాట ఏమంటారు, 5 బకెట్ల నీళ్ళు తీసుకురా కడిగేసాం. ఎందుకు శ్రీనివాసంలో ఇంటికాడ కలుగుదాం.
మీ ఇంటికానే కడుగుదాం, కింద డౌన్కి వెళ్ళిపోతే నీళ్ళు మొత్తం. వర్షం మధు భాయ్ వర్షం అన్నాడు అబ్దుల్ భాయ్,
దరువు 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 దరువు
వర్షం పడుతుంది అన్నాడు. విన్నావాను?
అయ్యా మంచిగా
వర్షమే
దరువు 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 దరువు.
ఇది ఇటు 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 ఇది ఫాగ్ కాదు, మంచి కాదు. ఇది ఏంది చెప్పమానంటే అన్న చెప్తాడు ఇప్పుడు. ఇది
అన్న చెప్పానా జరా, ఏందన్న ఇది? అన్న మీరు మంచిగా చెప్తారు, చెప్పండి కొంచెం.
దీన్ని హిందీలో శబ్దం అంటారు.
శబ్నం అంటారు, ఏ ఏ ఏ ఏరియా శబ్దం?
ఎక్కడ పడితే అక్కడ ఇదే శబ్దం.
ఓ శబ్దం అంటే శబ్నం వేరు, శబ్నం.
इसको हिंदी में शबनम बोलते हैं, तेलुगु में मंजू बोलते हैं, इंग्लिश में फाक बोलते हैं।
తెలుగు మే క్యా బోల్తే? ఫాగ్ నహీ, ఫాగ్ బోల్తే సెంట్ మాలూమ్.
ఫాగ్ ఫాగ్ అన్న, 100% ఫాగ్ అన్న.
ఫాగ్ సెంట్ బోల్తే वो.
So this is guy,
इसको क्या बोलते?
इसको क्या बोलते?
इसको this is land बोलते,
लैंड नहीं, वो नहीं, वाइट वाइट दिख रहा ना वो, उसको क्या बोलते?
उसको बोलते आ रहा हूँ शबनम, शबनम बोलते हैं उसको, शबनम।
हाँ वो क्या, वो उसको लैंड बोलते हैं वाइट वाला को. हाँ शबनम తెలుగు में बोलो भैया.
తెలుగు మే మంచు బోల్తే.
అన్న మా వాళ్ళు తెలుగు వాళ్ళు ఉంటారు అన్న, అంతా మా వాళ్ళు.
కొన్ని హిందీ కూడా పెట్టాలి అప్పుడప్పుడు, వాళ్ళకు కూడా అర్థమైపోతాయి
అవునవునవునవును, నిజం నిజం.
ఇద్దరు పెట్టాలంటే అన్న నువ్వే ఇద్దరు మా సెట్ అవుతుంది.
ఎప్పుడు. So guys, come to the location.
పెట్టుకుందాం తర్వాత. Come to my location.
Come to Location
My location అంటే ఏంది?
This land, this property selling, anyone interested?
legend power, Legend power
Legend power means
వంకాయ పులుసు.
డైలాగ్ కొట్టాడు, వినండి భయ్యా, వినండి వినండి.
గ్యాప్లో వేసేసింగా.
ఏంద్రో అది ఎవరు నీ అమ్మ బడవ, ఇది ఏం నేను చూడలే. పెట్టు పెట్టు
ఏం పెట్టాలి? అగో అగో అంటుండు, అడ అంటే పెట్టమంటుండు.
ఫోన్ పెట్టాడా? అరే
పెట్టు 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 పెట్టు.
పెట్టి పెట్టి ఆడ వచ్చినారు అందరు, వస్తున్నారు చూడు పెట్టుకొని
వాళ్ళు డ్రైవర్స్ అన్న, మనం కూడా డ్రైవర్స్ అన్న, మనం అట్లా.
అని ఎవరు చెప్పారు అట్లా?
I'm a cleaner.
చెప్పాలి.
అయ్యో అయ్యో అయ్యో.
క్యా చెప్పాలి?
ఇది నాలా, దీన్ని తెలుగులో ఏమంటారో తెలియదు,
తెలుగులో నాలా అంటారు,
హిందీలో కూడా నాలా అంటారు.
ఇందులో నాలా అని ఏమంటారు? ఇలా ఏంటంటే నేను ఇలా వాటర్ వేసుకొని పోతారు నింపుకోలేండి వాటర్ ట్యాంకులలో. చూసినా
ఈ వాటర్ ట్యాంక్లో నింపుకొని పోతురు ఇక్కడ.
అది చూసిన ఆ గాలికి ఎట్లా ఎగిరిపోయిందో, నైట్ ఎగిరిపోయిందో ఎప్పుడు ఎగిరిపోయిందో కానీ గ్యాప్లో ఎగిరిపోయింది
జూమ్ చేయకు,
యా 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 ఎగిరిపోయింది
ఎగిరిపోయింది, పట్టుకోపోయారు. మైండ్ తక్కువ
అన్నా.
అన్న.
మేము చేరుకోవడానికి చాలా టైం పడుతుంది.
చెప్పనా,
ఇదేమంటారు అన్నా, ఇక్కడ ఒకటి పంట వేద్దామన్నా,
ఏ పంట వేస్తావు?
ఏదన్నా నీకు నచ్చింది.
అదే నీకు నచ్చిందంటే ఏదో ఒకటి ఉంటుంది కదా, పేరు ఉండదు కదా నచ్చిందంటే. ఫ్లవర్సా బొకేసా?
ఫ్లవర్ కమ్ బొకే రెండు వేద్దామా?
అది కూడా రెండు.
ఫ్లవర్స్ తర్వాత బొకే వస్తుంది.
మరి ఫ్లవర్ కట్ చేస్తారు కదా, బొకే చేసి ఫ్లవర్ కట్ చేయకపోతే బొకే ఏడ వస్తుంది నీకు?
మరి నువ్వు ఎందుకు బొకే అన్నావు? నువ్వు ఎందుకు బొకే అన్నావు మరి?
నీకు అడిగినా
నాకు అడిగేటప్పుడు ముందే ఆలోచించాను, నేను ఇట్లా క్వశ్చన్ వేస్తాను తెలుసుగా.
అలాగా అంటున్నావా? సరే సరే సరే.
చెప్పు మరి, ఎందుకు అట్లా బొకే అన్నావు నువ్వు మరి?
ఇప్పుడు ఏమద్దామంటే ఎడారిలో పోయి ఇట్లా వేసుకో చల్లుదాం, పోయి
ఏంది ఏంది ఆ సినిమాలో
ఎడారిలో పోయి ఉసుక తీసుకొని వస్తాడు.
చల్లుద్దాం.
రాజస్థాన్ ఇసుక సెలవుడానికి వెళ్తాం. ఇప్పుడు నువ్వేం చల్లుతావు మేడం?
మంచు భయ్యా భయ్యా కొట్టు భయ్యా, నువ్వు కింద కొట్టుకుంటుంది ఎట్టకైతే పని అనుకుంటా
ఆహాహాహాహాహా.
ఎడే కదా నువ్వు వెనకనే కూర్చున్నావు కదా.
ఇక్కడ కూర్చున్నా కాబట్టి అంటున్నావు.
వెనక కూర్చున్నా అంటే హెడేక్ అవుతుందంట.
క్యాబ్ పెట్టుకో, క్యాబ్ పెట్టుకో. ఆ క్యాబ్ వెనుకున్న క్యాబ్ నాకు
ఏ వెనక పెడితే క్యాప్ ఏమొస్తుంది భయ్యా? వెనక
ఎడేకి వస్తుంది.
అద్దాలు దించితే హెడేక్ వస్తుందంట భయ్యాకి మొత్తానికి.
చల్ల చల్లగా ఉంది వాతావరణం, దాని గురించి అని కొంచెం చల్లగా ఉంది అనుకున్నా, ఎక్స్ప్లెయిన్ చేసిన అది కూడా.
ఇప్పుడు ఎత్తు బురదడు. సరే అన్న, వేసేసుకో అన్న, డోర్ నీ డోర్ నువ్వు వేసుకో అన్న.
ఎక్స్ప్లెయిన్ చేసిండంట.
ఏమైంది వస్తుందా? రావట్లేదు కాబట్టి వద్దు అంటున్నావు.
నేను ముట్టలే కాబట్టి అంటున్నా,
లాగా చెప్పి ఎట్లా నువ్వు?
వేస్ట్ అనుకున్నా.
ఇక్కడ పాటలు డ్యాన్స్ ఇద్దామా?
రాజుగారి
సైడ్లో దబాయించేసి కొట్టేసేయి అంతే. ఆడ పైన పోయి ఎట్లయినా వేసేదే కదా, మళ్ళీ ఈడ ఎందుకు ఇక.
ఎనర్జీ వేస్ట్ అంటావా? అది కూడా పాయింటే కదా.
ఏమంటావు?
మనం నిజంగా అన్నని నువ్వు నెక్స్ట్ మంత్ ట్రిప్ పోతున్నావు కదా పెద్దది, ఆ ట్రిప్లో తీసుకొని వాళ్ళ అన్నకి
టైం పాస్ అయిపోతుంది.
టైం పాస్ నీకెందుకు?
ఎగాడకి ఎగాడా
Sudden surprise. Next month sudden సర్ప్రైజ్కి వస్తావా రావా
చూద్దాం.
చూడు మరి.
ఇదంతా చూడు, ఇదంతా చూడు, చూడు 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 అబ్దుల్ భాయ్ మొత్తం చూడు
పొగ పొగ రోడ్డు
చూడు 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 ఎట్లా కొడుతున్నా చూడు, అటు వస్తారు ఇప్పుడు.
చూడు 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 మొత్తం చూడు, మొత్తం చూడు.
ఏం కొడతావు? సో గైస్ మేము వచ్చేసి దగ్గర దగ్గర 3-4 రోజులు అవుతుంది. వచ్చిన రోజు నుంచి ఆడికించి ఇక్కడికి వచ్చిన రోజు నుంచి కారనే కూర్చున్నాము. జస్ట్ అగో ఆ డౌన్ నుంచి 500 మీటర్స్ అంట. గది నడవాలని నడవలేకపోతున్నావు ఈ అన్న ముందర.
కొంచెం ఆయాసం అవుతుంది మనోనికి.
అవును మరి ఎవరికైనా అవుతుంది, నీకైతే లేదా?
అస్సలు తెలియదు.
సరే అన్న, మేము మజాక్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి కొండపైకి వెళ్తున్నాం మళ్ళా మార్నింగ్ మార్నింగే. అబ్బా
మార్నింగ్ వాక్.
వాక్ చేయాలంటే వాక్ చేయలేకపోతుండు నువ్వే ముసలోనైనా.
ఎవరు కనిపిస్తుందా వీడియో అంత క్లియర్? ఎవరు
అందుకే ఆటోలో పోదాం, చలి జాయింగ్ ఆటోలో నువ్వు ఎవరన్నారు. సో గైస్ ఇంకా రోడ్ ఎంత ఉంది చూడు, అంత దూరం నడవాలా. కొండపైకి అయితే సగానికి సగం వచ్చేసి ఉండొచ్చు మేబీ మనము.
గాడి?
ఒక్కొక్కరు షార్ట్ కట్లో వెళ్ళిపోతారు అంతా, ఒక్కొక్కరు షార్ట్ కట్లో వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా అంటే ఇది రోడ్డు చేస్తున్నారు వీళ్ళు. అంటే పైన డాన్స్ చేసేది వీళ్ళే మేబీ, కానీ పబ్లిక్ ఎవరు లేరు అనుకుంటా. దిగి వచ్చేస్తారు కిందికి కొంతమంది. మనమైతే ఇప్పుడు వెళ్తున్నాము. నిన్న వచ్చినాం కానీ మధ్యలో అంటే టైం అయిపోయినాక వచ్చేసినాం మేమైతే. టైం అయిపోయి వచ్చినాక ఏం పని మనకి అట్లని. ఎనివే ఈ రోజైనా అది చూస్తేనేమో అని చెప్పేసి అనుకుని నేను వచ్చేసినాము. అబ్దుల్ అన్న రావట్లేడా? దిగిపోయా?
వస్తుంది వస్తుంది,
మరి ఆవాజ్ లేదు.
వాయిస్ వస్తలేదు అన్న, రావట్లేదు.
ప్రజెంట్ అయిపోనా? ప్రజెంట్ సిగ్నల్ ఇచ్చిండు చూడు.
ఏ రాంగ్ రూట్ వెళ్ళిపోదామా?
అది మంచిగా ఉంది, పెద్దగా ఉంది రూట్ అది.
ఓకేనా గాయస్, మీరు కూడా రండి, వర్షం పడ్డప్పుడు రాకండి. ఎంత గలీజ్గా ఉందంటే గలీజ్ ఏముంది, బురద అదంతా. ఈ బురదకే మనకి కొంచెం గలీజ్ అనిపిస్తుంది.
వర్షం పడ్డది కాబట్టి పోతా, వర్షం పడకపోతే నార్మల్.
అమ్మో ఇంత కిందికి వెళ్ళి వచ్చినా మనం నిజంగా మనము అనుకుంటే నిజంగానే సాధించాలి. సో గైస్ మనమైతే పైకి వచ్చేసినాము. ఒకసారి చూపెట్టు. అక్కడి నుంచి రావాల్సింది అంటే అక్కడి నుంచి ఇట్లా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. మనకు వచ్చేసి ఇది ఒక షార్ట్ కట్ అనిపించింది. ఎందుకు వెళ్ళిపోతే పైకి వెళ్ళిపోతే వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాం. పైకి పోతున్నాం మనమైతే ఇప్పుడు. అన్న ఈత కొట్టుపోనా
ఈత కొట్టు అబ్దుల్ భాయ్,
అంత చుట్టూ తిరిగి వచ్చి బయలు ఏంటంటే షార్ట్ కట్ మంచిగా ఉంది.
మంచిగా ఉంది కానీ ఇది కాకపోతే షార్ట్
సో చూసారు కదా ఎట్లుందో, బాబా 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 మంచు మొత్తం డేంజర్గా కనిపించకుండా అయిపోయింది మొత్తం అయితే. అన్న మనం ఉయ్యలుగుతాం దానా. మనమైతే ఇప్పుడు ఇగో ఇది కనిపిస్తుంది కదా, కొండ అయితే ఎక్కుతాం. ఇగో బొరాడు అయిపోయాడు. ఏం చేస్తున్నావు ఫోన్లతో? దీనికా అయితే వద్దులే
ఏమైంది? ఎంత?
వద్దులే. అడిగినా 10 రూపీసా ఉయ్యాలకి?
20.
ఉయ్యాలకి వద్దులే, చిన్నప్పుడు.
చిన్నప్పుడు ఎవరైనా ఊగుతారు.
ఏ బాబు 10 రూపీస్ ఏమో దిగు. ఓ పైసలు ఇవ్వాలని చెప్పేసి దిగుతున్నాడు. ఎంత ఫాగ్ ఉంది.
కొట్టు అలా కొట్టు కొంచెం.
పెట్టినా కదా
ఇలానే ఉంది.
పోరా మళ్ళీ.
20 రూపాయలు అడిగారు జస్ట్ ఫోటో కోసం అని చెప్పేసి నేను ఎక్కుతున్నా.
ఏ బాబాయ్
ఫోటో దిగొద్దా అక్క? ఫోటో ఎక్క ఫోటోకి సరేలే. ఒకసారి ఒకసారి అడిగాను, ఇప్పుడు 2 సార్లు అడిగినా నువ్వు.
ఎక్కదే బాబు
ఏ బాబు చూసి కింద పడగలవు ఆయన
ఇప్పుడు వచ్చి ఏం చేయాలి అసలు? ఫోటోలు దిగుతూ
కట్టిన దాని గురించి ఫోటో దిగడానికి.
ఇట్లా ఎట్లా వెళ్ళిపోతుంది చూడు గాలికి, వెళ్ళిపోతుంది.
అబ్దుల్.
పోదా?
చూడండి గాయస్, ఇక్కడ 20 రూపాయలు టికెట్ అంటే 10 రూపాయలు ఇచ్చి ఫోటో దిగుతా అని ఉయ్యాలలో ఊగుతుండు భయ్యా.
ఇద్దరు పోదాం మళ్ళా. చాలా
చీటింగ్ చేస్తుండు అందరినీ. Madhav bro cheating cheating.
భయ్యా,
పో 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 పో. ఏడా కూర్చోరా.
ఇద్దరు పోదాం.
ఊగనికి వస్తలే ఇద్దరికి, ఊగనికి వస్తలే గాయస్ ఇద్దరికి. దా దా ఏడా కూర్చుంటారా అంట, ఏడా రా అంట.
ఇది హైలైట్. ఇది ఏడెక్కినా ఏడ ముట్టినా 10 రూపాయలు 20 రూపాయలు.
సో గైస్, వీడియోతో చూసారు కదా, వీడియో చాలా బోరింగ్ అనిపించవచ్చు మీకు కూడా, నో ప్రాబ్లం. సెకండ్ పార్ట్ వచ్చేసి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎందుకంటే డ్యాన్సులు అన్నీ ఉంటాయి, మంచి మంచి మొత్తం కనిపించేస్తుంది. ఓకే, ఈ వీడియోతోటి మీరైతే ఎంజాయ్ చేయండి. వీడియో వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే పార్ట్ 2 అసలు మిస్ అవ్వకండి. పార్ట్ 2లో అసలైన నిజం బయటపడుతుంది.